Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఉరుకుంద శ్రీలక్ష్మీ నరసింహ ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానంలో డిప్యూటీ కమిషనర్ వాణి ఆధ్వర్యంలో మంగళవారం వేలంపాటలు నిర్వహించారు. దేవస్థానానికి సంబంధించిన ఖాళీ స్థలాలు, స్వామివారికి భక్తులు సమర్పించే బెల్లం, శనగ బ్యాళ్లు, రవ్వ, మైదాపిండి, గోధుమ పిండి, పామాయిల్, చక్కెర సరుకులను అందించడానికి వేలం పాటలు ఆహ్వానించారు. రామిరెడ్డి, మోహన్ -2 షీల్డ్ టెండర్ ద్వారా వేలం వేశారు. ఇందులో మోహన్ అధికంగా బిడ్ దాఖలు వేసి పాటను దక్కించుకున్నారు. పామాయిల్ ఒకటే రామిరెడ్డికి పాట దక్కింది. ఖాళీ స్థలాలకు ఎవరూ వేలం పాటలో పాల్గొనకపోవడంతో వాయిదా వేసినట్లు డిప్యూటీ కమిషనర్ వాణి తెలిపారు. ఖాళీ స్థలాలపై ఫిర్యాదు. పుణ్యక్షేత్రం పరిసరాల్లోని కోసిగి రస్తాలో 50 ఏళ్ల నుంచి గ్రామానికి చెందిన పేదలు టెంకాయ అంగళ్లు, చిన్న చిన్న అంగళ్లు పెట్టుకుని జీవనం కొనసాగిస్తున్నారని, పంచాయతీ స్థలాలను ప్రైవేట్ వ్యక్తులకు టెండర్ ద్వారా అప్పగించడం సరైన పద్ధతి కాదని సర్పంచి రాధా, మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ కొట్రేష్ గౌడ్, గ్రామస్తులు కురుగోడు రవి డిప్యూటీ కమిషనర్ వాణికి ఫిర్యాదు చేశారు. పంచాయతీ స్థలాల టెండర్లను రద్దు చేయాలని కోరారు.
ద్రాక్ష గోడంబులు తిని కూర్చోండి సార్.
ద్రాక్ష కూడా అది ఇది తిన్నాడు. ನಿಮ್ಮ ಭಯಕ್ಕಂತ ಸೆಕ್ಯೂರಿಟಿ ಇಟ್ಟಿದ್ದಾನೆ. ನಿಂದೆ ಭಯ ಅಂತ ಹೆಚ್ಚು. ನಾವು ಬರ್ತೀವಿ ಇಲ್ಲಿ ಇನ್ನೊಂದ.
సామాన్యులు ఇప్పుడు స్వామిలు అంత ఎంతో జీతాలు తీసుకొని ఏదో ఒక 4 రూపాయలు సంపాదన చేసుకొని ఉంటారు. కొంతమంది ఏమి లేని పక్షాన బతికే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళని నువ్వే ముందుకు వస్తే వాళ్ళు యాడికి రావాలా? ఈ స్వామి వాళ్ళకి దీంట్లో తక్కువ వాళ్ళు ఉన్నట్టే ఇప్పుడు బాగుండేది సార్. వాళ్ళు కూడా ఎదురుగా మాట్లాడుతుంటారు. ఏమంటే వాళ్ళని మేము పర్సనల్ కంటే వీళ్ళు దౌర్జన్యం చేశారు అనుకుంటారు. దౌర్జన్యం చేశారు అనుకుంటారు.
అందరి సమక్షంలోనే నెంబర్ తీసుకుంటారు. శ్రావణ మాసం వరకు.